Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా రాయల్ ఫలుదాని రెడీ చేసి చూపించబోతున్నాను. ఇది బయట దొరికే ఫలుదాకి ఏమాత్రం తీసిపోని విధంగా టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఫలుదాని రెడీ చేసుకోవడానికి మనము బయట నుంచి ఏవి తెచ్చుకోని అవసరం లేదనమాట. ఈవెన్ ఐస్ క్రీమ్ కానీ నేను ఇంట్లో తయారు చేసుకున్నదే వాడుతున్నాను. కాబట్టి మనం ఫలుదాని రెడీ చేసుకోవడానికి ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు. చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అవి కానీ అన్నీ ఇంట్లో ఉండే వాటితో ఎంతో టేస్టీగా ఫలుదాని రెడీ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ ఫలుదా రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఫలుదాన్ని రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే సబ్జా గింజల్ని నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒక బౌల్లోకి ఒక స్పూన్ వరకు సబ్జా గింజలు అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నారంటే ఈ సబ్జా గింజలు చాలా చక్కగా నానిపోతాయి. నానే లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వండి. ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు నేను వచ్చేసి ఇక్కడ నార్మల్ సేమియాని ఒక పావు కప్పు వరకు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఫలుదా సేమియా ఉంటుంది కదా, అదే అవైలబుల్లో ఉన్నట్లయితే దాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. దాంతో టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. సేమియాని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకున్నట్లయితే సేమియా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. సేమియా ఉడికిందో లేదో ఒకసారి ఈ విధంగా చెక్ చేసేసి చూసుకోండి. చూసారు కదా, సేమియా అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వడగట్టేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రెయినర్లోకి వేసేసుకొని ఇందులోకి వెంటనే చల్లనీళ్ళు పోసేసుకున్నారంటే సేమియా అనేది అంటుకోకుండా విడివిడిగా వచ్చేస్తుంది. చల్లనీళ్ళు యాడ్ చేసుకోవడం అనేది మీరు మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. అప్పుడే మన సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా వాష్ చేసేసుకున్న సేమియాని ఒక బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఫలుదాన్ని రెడీ చేసుకోవడానికి మనకు ఇక్కడ చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ అవైలబుల్లో ఉండాలి. అప్పుడే మనము ఈ ఫలుదాన్ని టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీ, డ్రై ఫ్రూట్స్, సబ్జా సీడ్స్, అలాగే జామ్ కానీ లేదంటే జల్లీ, కాచి చల్లార్చుకున్న పాలు, ఐస్ క్రీము, సేమియా, అలాగే రూ అఫ్జా ఉంటే సరిపోతుంది. మనం ముందుగా రోస్ మిల్క్ని రెడీ చేసుకోవాలి. దీనికోసం ముందుగా ఆల్రెడీ కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలను తీసుకొని దీంట్లోకి ఒక స్పూన్ వరకు రూ అఫ్జాని కానీ లేదంటే రోజ్ సిరప్ని కానీ యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ రూ అఫ్జాని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు పౌడర్ షుగర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు టేస్ట్ని బట్టి షుగర్ అనేది కాస్త ఎక్కువ తక్కువైనా యాడ్ చేసేసి తీసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పాలని కాసేపు పక్కన పెట్టేసి ఫలుదాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అచ్చంగా బజార్లో దొరికే ఫలుదా లాగా కావాలి అనుకుంటే ఈ విధంగా పొడవుగా ఉండే గాజు గ్లాసుని తీసుకొని దీంట్లో సైడ్స్ నుంచి రోజ్ సిరప్ని కానీ లేదంటే రూ అఫ్జాని కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 నుంచి 2 స్పూన్ల వరకు సబ్జా సీడ్స్. ఇప్పుడు దీనిపై నుంచి ముందుగా మనము బాయిల్ చేసుకొని ఆల్రెడీ చల్లార్చుకున్నాం కదా, ఆ సేమియాని వేసుకోవాలి. ఇవి వచ్చేసి 1 by 1 layer to layer వేసుకుంటూ వెళ్ళాలన్నమాట.
సేమియాని వేసేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో దీన్ని స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. దీనిపై నుంచి మీ దగ్గర ఒకవేళ జల్లీ అవైలబుల్లో ఉంటే జల్లీని కానీ లేదంటే ఫ్రూట్ జామ్ని కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ జామ్ని ఇట్లాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకుంటున్నాను. దీనివల్ల మన ఫలుదాకి లుక్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, నేను వచ్చేసి కాజు అలాగే బాదం తీసుకున్నాను. మీరు కావాలంటే పిస్తాగానే యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే కొద్దిగా టూటీ ఫ్రూటీని రెడ్ కలరు అలాగే గ్రీన్ కలర్ తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ ఎల్లో కలర్ అవైలబుల్లో ఉంటే దాన్ని కానీ తీసుకోవచ్చు. ఇవన్నీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన ముందుగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా రూహ్ అఫ్జా మిల్క్, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. పైనుంచి ఐస్ క్రీమ్ని ఒక స్కూప్ కానీ లేదంటే 2 స్కూప్స్ కానీ వేసుకునేసి దీనిపైన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి లాస్ట్ టైం వీడియోలో పెట్టాను కదా వెనీలా ఐస్ క్రీమ్ అలాగే రోజ్ ఐస్ క్రీమ్ అని, ఆ రోజ్ ఐస్ క్రీమ్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. దీనిపై నుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అలాగే టూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను. అలాగే పైనుంచి కొద్దిగా జామ్ వేసుకుంటున్నాను. సైడ్స్ నుంచి కొద్దిగా రూ అఫ్జాని కానీ వేసుకోండి. మళ్ళీ దీనిపై నుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అలాగే టూటీ ఫ్రూటీ. చూసారు కదా ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ రాయల్ ఫలుదాని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే హైజీనిక్గా అలాగే మంచి డెలీషియస్గా రెడీ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో ఉండే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చారంటే వాళ్ళు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు అలాగే తాగుతారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రాయల్ ఫలుదా రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.